అది అమలాపురం కామన్గురువు పంచాయతీ అండి అభిరెడ్డి కాలనీ అండి మాది ఇక్కడ మాకు పేదలకండి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి పంతొమ్మిది వందల తొంభై ఆరులో మాకు ఈ సైట్లు ఇచ్చారండి ఇక్కడ ఇళ్ళ తొలాల ఇచ్చారో పట్టాలు అలాగే గుడికి బడికి అని కూడా సైట్ నిర్మాణించారండి కానీ ఇంతవరకు ఒక గుడి కానీ బడిగాని మాకు ఏదీ లేదండి ఎన్ని పరిపాలనలు వస్తున్నాయండి వస్తున్నారు వెళ్తున్నారు చేస్తున్నారు ఓట్లు వేయించుకోవడం తప్ప మా సమస్యలు ఎవ్వరూ పట్టించుకోవట్లేదండి ఏలేదు మాకు గుడి లేదు కదా ఆడవాళ్ళు అందరూ నిర్ణయించుకుని ఈ కరెంట్ ఆఫీస్ దగ్గర మేము ఇక్కడ ఒక వినాయకుడి బొమ్మ పెట్టుకుని చేరితే స్లాప్ వేసి అన్నాడు ఇక్కడ తీసేయాలి పొద్దు సాయంత్రానికల్లా ఖాళీ సైడ్స్ వేసి ఫోటో పెట్టాలని అన్నారండి మొదలు పెట్టి మూడు నెలలు అయింది పూజలు జరుగుతున్నాయి అందరూ వెళ్తున్నారు చూస్తున్నారు కానీ ఈ రోజు నిన్న స్లాప్ మొన్న నైట్ స్లాప్ వేసారని నేను ఉదయం వచ్చి దీన్ని తీసేయాలని చెప్పి అబ్జెక్షన్ పెట్టారంటండి కూడా ఈ రోజు తెలియజేశారండి కరెంట్ వైర్లు అబ్జెక్షన్ అయితే కరెంటు వైర్లు కాలనీ అందరికీ అబ్జెక్షన్ అండి మా ప్రతి ఇంటి మేం వెళ్ళిన ఇక్కడ తీస్తే అక్కడ మొత్తం తీసేస్తే అసలు అబ్జెక్షన్ ఉండదండి అది కూడా తెలియజేయాలి మాకు కరెంట్ ఆఫీస్ దగ్గర మెయిన్ గేట్ కూడా మాకు చాలా ఇబ్బందికరంగా ఉందండి ఈ ఈ లెవెన్ కేబీ వైర్లు వెళ్ళినండి గుడిపై నుంచి వెళ్ళి కూడా అది అయితే ఇక్కడ ఎవరో కాలనీ వాసులు ఉపయోగించి కరెంట్ కాదు బయట ఎక్కడికో ఇచ్చారండి దానివల్ల అబ్జెక్షన్ అయితే అది తొలగించేయండి మాకు కూడా అబ్జెక్షన్ అది అదొకటి ఇక్కడ మెయిన్ గేటు అక్కడ మ్యాప్ లో అయితే మెయిన్ రోడ్కి ఉంటుందండి ఇటువైపు పెట్టొద్దండి కరెంట్ ఆఫీస్ వాళ్ళు హెవీ లోడ్స్ వస్తుంటే పిల్లలకు కూడా లారీలు వస్తే బయవేస్తుందండి వేస్తుందండి ఈవినింగ్ టైంలో ఇవన్నీ తొలగించి వాళ్ళకున్న అబ్జెక్షన్స్ వాళ్ళు చెప్తే మా అబ్జెక్షన్స్ ఇవ్వండి కానీ మాకు గుడి అయితే వాళ్ళకి అభ్యంతరకరం కాదు ఇక్కడ ఎవరు ఒప్పుకోరని గుడి తీయడం ఈ విషయాన్ని నిన్న సాయంత్రం నిన్న మధ్యాహ్నం నుంచి జరుగుతున్నా ఏ అధికారులు ఇక్కడికి వచ్చి స్పందించలేదు మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు ఎమ్మెల్యే గారు ఎవరు రాలేదు తాలూకా స్టేషన్ నుంచి ఎస్ఐ గారు వాళ్ళ బృందం మాత్రమే వచ్చారండి ఇక్కడికి వాళ్ళ తప్ప ఇంకెవరూ ఏం చెప్పలేదు హయ్యర్గా వెళ్ళమన్నారు వెళ్తున్నాం ప్రాసెస్ జరుగుతుంది అంటున్నారు ఎవరు వచ్చి మమ్మల్ని అడగలేదండి